ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి రాకముందే షర్మిలపై కీలక వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే రోజా. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి రానుందనే ప్రచారంపై మంత్రి రోజా స్పందించారు. ప్రజాస్వామ్యంతో ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయవచ్చు. వైఎస్ షర్మిల విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. వచ్చే ఎన్నికల్లో కుప్పం ప్రజలు చంద్రబాబుకు బుద్ధి చెబుతారు. 2024లో కుప్పం ప్రజలు బాబుతో ఫుట్బాల్ ఆడతారు. టీడీపీని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఈసారి కూడా వైసీపీ విజయం ఆమె పేర్కొన్నారు. వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి వచ్చినా కూడా గెలవదంటూ ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేశారు ఎమ్మెల్యే రోజా. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.